Left tiger Shri Ramareddy Damodar Reddy గారి నాయకత్వం, లెఫ్ట్ టైగర్ శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం రఘువీరత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం. Long live, long live. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి టైగర్ రామిరెడ్డి దామోదర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి టైగర్ రామిరెడ్డి దామోదర్ గారి నాయకత్వం. అన్న కళ్యాణ.
అరే యూత్ కాంగ్రెస్ చేసేది యూత్ Congress మేము చెప్తున్నాం.
Youth Congress, Youth Congress.
MP గారు మన నల్గొండ పార్లమెంట్ గౌరవనీయులు కుందూరు రఘువీర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా suryapeta పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అలాగే యువజన కాంగ్రెస్ suryapeta జిల్లా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా వారి జన్మదిన వేడుకలను నిర్వహించుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాలు, అలాగే యువ నాయకులు సర్వోత్తం రెడ్డి గారి ఆదేశాలు, అలాగే కొప్పుల వేణారెడ్డి గారి ఆలో ఆదేశాలు, అలాగే పోతు భాస్కరన్న గారి ఆదేశాలతోని ఈ యొక్క పుట్టినరోజు వేడుకని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కెక్రెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే జిల్లా యువజన కాంగ్రెస్ నాయకులైనటువంటి ఎల్మినేటి అభినయ్ గారు, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు సోదరులు కుమార్కుంట్ల వేణుగోపాల్ గారు, అలాగే ఎస్సీసెల్ suryapeta పట్టణ అధ్యక్షులు గౌరవనీయులు నాగరాజు గారు, అలాగే జిల్లా కాంగ్రెస్ సేవాదళ చీఫ్ సోదరుడు ఆలిటి మాణిక్యం గారు, ఓబీసీ సెల్ suryapeta పట్టణ అధ్యక్షులు గౌరవనీయులు రాంబాబు గారు, అలాగే మైనార్టీ నాయకులు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి ఖాజా ఇస్రార్ అహ్మద్ గారు, ఆత్మకూర్ బ్లాక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు గౌరవనీయులు కరుణాకర్ రెడ్డి గారు, ఎన్ సోదరులు నాని గారు, సాజిద్ భాయ్ గారు.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు suryapeta కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టైగర్ శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు స్థానిక జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మన నల్గొండ పార్లమెంటు సభ్యులు కుందూరు రఘువీరారెడ్డి గారి పుట్టినరోజు వేడుకలను వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు కుమ్మరికుంట్ల వేణు గారు, జిల్లా యువజన కాంగ్రెస్ నాయకులు మరియు కౌన్సిలర్ ఎలిమినేట్ అభయ్ అభినయ్ గారు, ఇస్రార్ అహ్మద్ గారు, కర్ణ కరుణాకర్ రెడ్డి గారు, సాధం దామన్న గారు, మన ఆలేటి మాణిక్యం గారు, రావుల రాంబాబు గారు, కృష్ణ నాయకులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మేమందరం కలిసి మన నల్గొండ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీరారెడ్డి గారికి మీడియా పూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి కుందూరు రఘువీరారెడ్డి గారు మన నల్గొండ పార్లమెంటు సభ్యుడిగా దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద మెజార్టీతోటి వారు పార్లమెంటు సభ్యుడిగా ఎన్నిక కావడం జరిగింది. మరి అతి చిన్న వయసులోనే అతిపెద్ద మెజార్టీ రికార్డు కూడా వారి పేరు మీదనే ఉందని తెలియజేస్తూ, వారు ఎన్నికల సందర్భంగా పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఇక్కడికి విచ్చేసినప్పుడు అందరినీ కూర్చొని దామన్న ఆధ్వర్యంలో ఇక్కడ suryapeta నియోజకవర్గంలో డెబ్బై వేల మెజారిటీ మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా వారికి ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా వారికి మరొకసారి మేమందరం కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలిసిన విషయమే, రాజకీయాల్లో చాలా సీనియర్ రాజకీయ దురంధరుడు తెలంగాణ భీష్మాచార్య కుందూరు జానారెడ్డి గారి పుత్రుడు కుందూరు రఘువీరారెడ్డి గారు కావడం, మరియు వారు పార్లమెంటు సభ్యుడిగా ఈ ప్రాంతం నుంచి మన నల్గొండ పార్లమెంటు నుంచి ఎన్నిక కావడం మనందరం ఈ ప్రాంత వాసులమంతా చేసుకున్న అదృష్టం అని చెప్పి భావిస్తూ, వారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
తమ నాయకులు యువకేశ్వరరావు అన్న రఘువీర్ అన్న జన్మదిన సందర్భంగా జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు మా తోటి కౌన్సిలర్ అభి అభిధర్ నాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
సభ్యులు కుందూరు రఘువీర్రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంలో మన తెలంగాణ ముద్దుబిడ్డ టైగర్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, యువకిషోరం సర్వోత్తమ గారి ఆదేశాల మేరకు, కొప్పుల వేణారెడ్డి గారు, భాస్కర్ అంకుల్ భాస్కర్ గారి ఆదేశాల మేరకు ఇవాళ యువజన కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వారి జన్మదిన వేడుకలు చేసుకోవడం జిల్లా కార్యాలయంలో చేసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులు అంజద్ అలీ గారు, ఫ్లోర్ లీడర్ కక్కిరేణి శ్రీనన్న గారికి, రాష్ట్ర నాయకులు కుమరకుంట్ల వేణన్న గారికి, అలాగే అజిత్ గారికి, ఇఫ్తార్ బాయ్ గారు, కాంగ్రెస్ పార్టీ యువతకు మంచి అవకాశం ఇస్తూ మన మాజీ మంత్రివర్యులు జానారెడ్డి గారి కుమారుడైనటువంటి రఘువీరన్న గారి జన్మదిన వేడుకలు ఇలా చేసుకోవడం జరుగుతుంది. వారు దేశంలోనే భారీ మెజార్టీ మన suryapeta నియోజకవర్గం నుంచి డెబ్బై వేల మెజార్టీ మన దామన్న గారి అను ఆధ్వర్యంలో చేసుకోవడం ఇవాళ suryapetaలో చేసుకోవడం చాలా సంతోషకరం. ఇలాంటి పుట్టినరోజులు రఘువీరన్న గారు మరిన్ని చేసుకొని ఉన్నత స్థాయికి పోవాలని చెప్పి కోరుకుంటూ వారికి మంచి దేవుడు ఆరో ఆరోగ్యాలంతా మంచి సమకూర్చాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
జై యూత్ కాంగ్రెస్.